మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. టిఆర్ క్రియేషన్స్ ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈ మే మాసానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకునే పోయే ముందు ఈ మాసంలో మనకి మేజర్ ఈవెంట్స్ ఏమున్నాయనే చూద్దాం. సో మే మాసంలో మనకి మేజర్గా ఏ పండగలు కానీ ఈవెంట్స్ కానీ లేవు. ఒక్క మాస శివరాత్రి ఆరో తారీఖు మాత్రం మనకి మాస శివరాత్రి ఉంది. సో ఇక ఈ మాసంలో మనం మేజర్ ట్రాన్సిట్గా చెప్పుకోదగింది గురువు గారి యొక్క మార్పు. ఇక వచ్చే సంవత్సర కాలం పాటు అన్ని రాసుల వారికి సంబంధించి వాళ్ళ యొక్క వర్క్ విషయంలో కానివ్వండి, మనీ విషయంలో కానివ్వండి, ఉద్యోగపరంగా కానివ్వండి, వివాహపరంగా కానివ్వండి, చాలా మార్పులు అనేవి, డ్రాస్టికల్ చేంజెస్ అనేవి గురువు గారి మార్పు మీ మీ స్థానాలను బట్టి మీ మీ రాశులు బట్టి తీసుకొస్తున్నారు. సో మనం వీడియోలు కూడా చేసాం, ఏ రాశికి ఎలాంటి ఫలితాన్ని ఇస్తారు అనేది మీరు కూడా చూడొచ్చు. గురువు గారి యొక్క మార్పు అనేది మనం మేజర్గా తీసుకోదగిన విషయం ఈ మాసం నుంచి. అదేవిధంగా ఇక్కడ కుజుని యొక్క సంచారం ఇక్కడ మనకి మీనరాశిలో రాహుతో కలిసి కుజరాహుల యుతి నడుస్తుంది. అదేవిధంగా బుధుడు కుజుడి యొక్క యుతి నుంచి ఆయన బయటపడి మేషరాశిలో ఆయన ఒక్కడే చక్కగా సంచారంలో ఉంటున్నారు మే పదో తారీఖు నుంచి కూడా. సో అదేవిధంగా ఇక రవి కూడా పదిహేనో తారీఖు వరకు ఉచ్చస్థితి మేషరాశిలో, పదిహేను తర్వాత నుంచి వృషభ రాశిలో రవి యొక్క సంచారం జరుగుతుంది. శుక్ర భగవానుడు కూడా పంతొమ్మిదో తారీఖు నుంచి వృషభ రాశి స్వక్షేత్రంలో సంచారంలో ఉంటున్నారు. పంతొమ్మిదో తారీఖు ముందు వరకు కూడా మేషరాశిలో శుక్రుని యొక్క సంచారం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా బుధుడు, రవి, శుక్రులు ముగ్గురు కూడా మారుతూ ఉన్నారు ఈ తేదీల్లో. సో అలాగే కన్యలో కేతు యొక్క సంచారం, మూల త్రికోణం కుంభరాశిలో శని స్వస్థానంలో శని యొక్క సంచారం జరుగుతుంది. ఈ విధమైన ప్లానెటరీ ట్రాన్సిట్ ఆధారంగా, గోచారం ఆధారంగా మిగతా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఎలాంటి ఫలితం ఉండబోతుంది ఈ మాసం మనం చూద్దాం.
ఇక కన్యారాశి వారికి సంబంధించి మనం చూద్దాం. కన్యారాశి వారికి చూస్తే కనుక షష్టమంలో శని, అష్టమంలో బుధుడు, నవమంలో గురు శుక్ర, నాలుగు గ్రహాల యొక్క అనుకూలత మనకి ఇక్కడ కన్యారాశి వారికి కనిపిస్తూ ఉంది. ఏదైతే కన్యారాశి వారికి సంబంధించి మనం ఈ మాసం మే మాసంలో చూస్తే గురువు గారి యొక్క ట్రాన్సిట్, గురువు గారి యొక్క స్థాన మార్పు గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలని చెప్పుకున్నాం. సో అన్ని రాశులకి సంవత్సర కాలం పాటు ఆయన ఏమేమి ప్రభావాన్ని చూపించబోతున్నారు, ఏమేమి ఇవ్వబోతున్నారు అనేది అన్ని వీడియోలకి అన్ని రాశులకి వీడియోలు చేసుకున్నాం. సో మీరు కూడా ఇంకా క్షుణ్ణంగా తెలుసుకోవచ్చు. సో ఇక ఈ మాసం మే మే మాసంలో కన్యారాశి వారికి మనం చూస్తే కనుక ముఖ్యంగా ఈ రాశికి అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ మీద, అదర్ సోర్సెస్ ఆఫ్ వెల్త్ మీద, జాయింట్ అకౌంట్స్ కావచ్చు, ఇన్లాస్ అత్తగారు మామగారి నుంచి కావచ్చు, సో పార్ట్నర్స్ వెల్త్ కావచ్చు, ఇన్హెరిటెన్స్ వారసత్వ ఆస్తులకి సంబంధించిన విషయాల్లో కావచ్చు, వీటి మీద అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించిన విషయాల మీద వీళ్ళ యొక్క కాన్సన్ట్రేషన్ అనేది ఇక్కడ మనకి ఎక్కువ కనిపిస్తుంది. మే పదో తారీఖు తర్వాత ఏదైతే బుధుని యొక్క సంచారం వీళ్ళకి అష్టమ స్థానంలో మొదలవుతుందో మేజర్గా సమ్ అన్ అన్ఎక్స్పెక్టబుల్ జర్నీస్ కూడా, సమ్ జర్నీస్ అనేవి కూడా వీళ్ళకి ఈ రాశి వారికి మనకి మెయిన్గా కనిపిస్తున్నాయి. ఉద్యోగానికి ప్రొఫెషన్కి సంబంధించిన విషయాలు కూడా సమ్ సడన్ చేంజెస్ అనేవి వస్తూ ఉంటాయి. సో ఆ సడన్ సడన్ చేంజెస్ ముఖ్యంగా బుధుడు అక్కడ ఉన్నది కుజుడింట్లో శత్రుక్షేత్రంలో కాబట్టి కొంత చిరాగ్గా ఉండొచ్చు మే పది తర్వాత. అదేవిధంగా ఈ రాశికి మెయిన్గా మనం చూస్తే కనుక ప్రీవియస్ మంత్ అంతా కూడా కుజ శనుల యొక్క యుతి షష్టమ స్థానంలో నడవటం వల్ల కొంచెం డిస్ప్యూట్స్, లిటిగేషన్స్, కొన్ని వివాదాలు, కొన్ని ఆరోగ్య సమస్యలకి సంబంధించిన విషయాలు కావచ్చు, ఇలాంటివి ఎన్నో సమస్యలు ఇక్కడ కన్యారాశి వారికి మనకు కనిపిస్తూ ఉన్నాయి. బట్ ఇక్కడ కొంతవరకు ఇప్పుడు ఆ కుజశనుల యొక్క యుతి కంప్లీట్ అవ్వటం, కుజుడు ఇప్పుడు ఈ మాసం అంతా కూడా వీళ్ళకి సప్తమ స్థానంలోకి వస్తున్నారు. ఎంతైనా మరి కన్యారాశికి తృతీయ అష్టమాధిపతికి కొంచెం పెయిన్ఫుల్ గ్రహం, మెయిన్గా పాపగ్రహం, అసలు స్థానాలే పాపస్థానాలు అయితే ఆయన ఇంకో కొంచెం క్రూరమైన గ్రహం. సో ఇక్కడ మెయిన్ ఈ మాసం అంతా కూడా మేజర్గా ఎవరైతే మీ చుట్టుపక్కల మీ యొక్క కొలీగ్స్ కావచ్చు, సహచరు వర్కర్స్ కావచ్చు, మీతో తోటి పనివారు ఎవరైతే ఉంటారో ఫ్రీక్వెంట్గా సరదాగా హ్యాపీగా ఉండేవాళ్ళు, టీ తాగి పైకి వెళ్ళి కిందకు వచ్చేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతోనే మీకు కొంచెం డిస్టర్బెన్స్ క్రియేట్ అయ్యిద్ది, వాళ్ళతోనే మీకు కొంచెం ఈగో ప్రాబ్లమ్స్, కొంచెం క్లాషెస్ వస్తూ ఉంటాయి. సో అది ఈవెన్ మీ జాబ్ చేసే చోట ఆ ప్రొఫెషన్ అక్కడైనా కావచ్చు, మ్యారిటల్ లైఫ్లో మీ లైఫ్ పార్ట్నర్తోనే కావచ్చు, ఎనీ క్లోజ్ రిలేషన్స్ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులతో కూడా కావచ్చు. సో కాబట్టి ఇలాంటి కొంచెం విషయాల్లో, ఈ డిస్టర్బెన్సెస్ విషయాల్లో కొంచెం కేర్ తీసుకోవాల్సిన విషయం మనకి కనిపిస్తుంది. అయితే వీళ్ళకి శత్రు విజయం, రుణ బాధల నుంచి వీళ్ళు బయటపడగలగటం, అలాగే ఆరోగ్య సమస్యల నుంచి చక్కగా తప్పకుండా ఓవర్కమ్ అవ్వగలగడం, ఎనీ డైలీ రొటీన్లో వచ్చే ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుని వీళ్ళు ముందుకు వెళ్తూ ఉండటం వీళ్ళకి కన్యారాశి వాళ్ళకి ప్లస్ పాయింట్గా మనం చెప్పచ్చు.
సో అదేవిధంగా ఈ వారం నుంచి మనం చూస్తే ఈ ఈ మాసంలో సారీ గురు శుక్రులు లాంటి శుభగ్రహాలు వీళ్ళకి భాగ్యస్థానంలో ఉంటుంది మెయిన్గా. సో ఈ రాశికి గురువు గారు భాగ్యంలో ఉండటం, పంతొమ్మిదో తారీఖు నుంచి శుక్రుడు కూడా భాగ్యస్థానంలోకి రావటం. సో రెండు ఇక్కడ రెండు పవర్ఫుల్ ప్లానెట్స్ శుభగ్రహాలు భాగ్యస్థానంలోకి రావడం అనేది ఈ కన్యారాశి వారికి సంబంధించి చాలా వరకు కూడా మనం ఇది మేజర్గా ఇంట శుభకార్యానికి సంబంధించి మనం చక్కగా ఎక్స్పెక్ట్ చేయాల్సిన విషయం. Definitely there is some growth in our financial status, ఆర్థికపరమైన విషయాల్లోనూ అదృష్టానికి సంబంధించి మీరు వేచి వేటి వేచి చూస్తున్న క్షణాలు, సమయాలు, రోజులు, కాలాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ కొంచెం మీకు ఫేవరబుల్గా మారడం మనం గమనించవచ్చు. సో కాబట్టి మొదటి రెండు వారాలు రవి అష్టమ స్థానంలోను, తర్వాత రెండు వారాలు రవి భాగ్యస్థానంలోనూ ఉంటున్నారు ఈ రాశి వారికి సంబంధించి. సో కాబట్టి అష్టమంలోను భాగ్యంలోను రెండింటిలో కూడా రవి యోగించరు. సో కాబట్టి ఇక్కడ మనకి చూస్తే కనుక మెయిన్గా ఈ మాసంలో మొదటి పదిహేను రోజులు కూడా సో కొన్ ఇక్కడ భాగ్యస్థానం increasing of your wealth, increasing of your fortune, మీ అదృష్టానికి సంబంధించిన విషయాలు, లైఫ్లో గ్రోత్కి సంబంధించి మీరు చేసే ప్రయత్నాల్లో తప్పకుండా కొంత మీకు మంచి ఒక ఆప్టిమిజం అండ్ అలాగే కొంత పాజిటివ్ వైబ్స్ అనేవి మీకు కనిపిస్తూ ఉంటాయి ఇంట శుభకార్యాలు జరిగే విషయంలో కూడా. సో కాబట్టి రవి యొక్క అస్తంగత దోషం కూడా ఉంది కాబట్టి సో ఫైనాన్షియల్గా ఆర్థికంగా మీరు వృద్ధి చెందే ఆస్కారాలు ఉన్నాయి. సేమ్ టైం రవి కొంత మళ్ళీ డ్రైనెస్ని, మళ్ళీ వీటి విషయాల్లో కొంత చిన్నపాటి డిసప్పాయింట్మెంట్స్ని ఇస్తూ ఉంటాడు. సో ఏదైనా గురువు గారు సంవత్సరం ఉంటారు, దాని గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. రవి ఇంకో పదిహేను రోజులు ఉండి వెళ్ళిపోతారు ఆయన అక్కడ. సో కాబట్టి దాని గురించి పెద్దగా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. బట్ ఇక్కడ మనం చూసినప్పుడు ఈ రాశి వాళ్ళకి సంబంధించి ఆర్థిక పరంగా వీళ్ళు కొంచెం స్టెబిలైజ్ అయ్యి ఫైనాన్స్ పరంగా కూడా కొంత మంచి పాజిటివ్ రిజల్ట్స్ వీరు పొందే విధంగా ఈ యొక్క మాసం మనకు కనిపిస్తూ ఉంది. సో దీని మొత్తంలో మనం చూస్తే మూడు నాలుగు వారాల్లో కొంత అనుకూలమైన ప్రభావం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. శుక్రుడు కూడా వస్తారు కాబట్టి భాగ్యస్థానంలోకి, సేమ్ టైం శుక్రుడు కూడా భాగ్యస్థానంలోకి వస్తారు కాబట్టి సో ఈ విధంగా మనం ఇక్కడ చూసినప్పుడు కన్యారాశి వాళ్ళకి సంబంధించి మరి సప్తమ స్థానంలో క్లోజ్ రిలేషన్స్తో ఎప్పుడు మనకి ఎడమకం పెడమకం ఉండే ఆస్కారాలు ఉండొచ్చు, శత్రు విజయాన్ని మనం పొందే ఆస్కారాలు ఎప్పుడు ఉండొచ్చు. ఇందాక అనుకున్నట్టు మనం లక్ అండ్ ఫార్చ్యూన్ అదృష్టానికి సంబంధించిన విషయాల్లో మనకి ఎప్పుడు ఆ కాలం కలిసి వచ్చే ఆస్కారాలు ఉంటాయి. సో ఇలాంటివన్నీ కూడా వీక్లీ రాశి ఫలాల్లో మనం ట్రాన్సిట్ని బట్టి అది ఆ డేట్స్ ముందే చెప్పుకుంటాం కాబట్టి సో ఈ టైంలో ఇది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, ఈ టైంలో ఇది కాబట్టి చక్కగా మనం ఇది ట్రై చేస్తే బాగుంటుంది, ఇలాంటి విషయాలను మీకు ముందే తెలుస్తాయి.
సో ఓవరాల్గా కన్యారాశి వారికి గురువు గారి మార్పు, పంతొమ్మిదో తారీఖు శుక్రుని యొక్క మార్పు తప్పకుండా కొంత మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మాత్రం ఇక్కడ తీసుకొస్తున్న ఎటువంటి సందేహం లేదు. బిజినెస్ విషయంలోనూ, మ్యారిటల్ మ్యాచెస్ చూసే విషయంలోనూ, కాంట్రాక్ట్ విషయాల్లో మాత్రమే చిన్నపాటి ఇష్యూస్, డిస్టర్బెన్సెస్ మాత్రం మనకు కనిపిస్తున్నాయి. శత్రు విజయాన్ని పొందే విషయంలోనూ, రోగాలను జయించే విషయంలోనూ, అలాగే ఆర్థిక పరంగా ఎదిగే విషయంలోనూ అన్ని పాజిటివ్ రిజల్ట్సే ఉన్నాయి. సో కాబట్టి ఇక్కడ ముఖ్యంగా కుజరాహుల యుతి మనకి అక్కడ సప్తమ స్థానంలో కనిపిస్తుంది కాబట్టి ఈ మాసం అంతా కూడా దానికి సంబంధించి సప్తమ స్థానానికి సంబంధించి శ్రీకృష్ణుని ఆరాధన, శ్రీకృష్ణుని ఆరాధన మీరు అంతగా చేసుకుంటే మీ క్లోజ్ రిలేషన్స్ని మీరు అంతగా నిలబెట్టుకోగలుగుతారు. సో అంతకుమించి పెద్ద ఇబ్బందికర పరిస్థితులు మాత్రం ఈ రాశి వారికి ఏం లేదు. భాగ్యస్థానంలో కూడా కొంత రవిదోషం ఉంది కాబట్టి జపాకుసుమ సంకాసం, రవి ద్వాదశ నామాలు చదువుకోవటం, శివాలయాన్ని దర్శించుకోవటం చేసుకుంటే ఇవన్నీ కొంచెం బ్యాలెన్స్ అయిపోతాయి వాళ్ళకి. సో వీక్లీ రాశి ఫలాల్లో ఫలానా వీక్లో ఏది మనం స్ట్రాంగ్గా చేసుకుంటే బాగుంటుంది అనేది మనం చెప్పుకుంటాం కాబట్టి అవి ఫాలో అవుతూ ఉంటే చక్కగా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చేసుకొని ఫాలో అవుతుంటే ఇంకా బాగుంటుంది. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.